ఈ సీరియల్ నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలి అని అనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఆల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే అరుణ్ తన సొంత ఫ్లైట్ ని చాలా ఆనందంగా నడుపుతూ ఉంటాడు. తను ఫస్ట్ టైం ఫ్లైట్ నడపడము, అందులోనూ తనదే నడపడంతో ఆ ఆనందాన్ని తన ఫేస్ లో ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడు.
ఏరోప్లేన్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడతారు.
ఫైనల్ గా వాళ్ళు రీచ్ అవ్వాల్సిన హైదరాబాద్ వచ్చేస్తుంది.
అరుణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ thank you thank you so much అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అక్కడ ల్యాండ్ అవ్వగానే ఒక ఆర్మీ పర్సన్, మేము ఎన్నో ఫ్లైట్ జర్నీలు చూసాము, కానీ మీకు మాత్రం ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, మీరు ఇప్పుడు సక్సెస్ఫుల్ గా ల్యాండ్ అయ్యారు అంటే మీరు ఇక మీదట మొత్తం కూడా సక్సెస్ అవుతారు అని విష్ చేస్తారు.
ఇదంతా గమనిస్తున్న రోజా కూడా చాలా ఆనందపడుతుంది. కాకపోతే అరుణ్ చేతిలో తను ఫైల్ చూడకపోవడంతో సార్ సార్ అని పిలిచినా అరుణ్ వినకుండా వెళ్ళిపోతాడు. తర్వాత రోజా అరుణ్ క్యాబిన్లోకి వెళ్ళి అక్కడి నుంచి ఒక
ఒక ఫైల్ తీసుకొని వస్తుంది. ఆ తర్వాత ఆలోచిస్తూ ఆగిపోయి, ఈ ఫైల్ని ఇప్పుడే ఇచ్చేస్తే ఎలా? నా సూర్యుడు నా కోసం దీన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళాడు, ఇది నాకొక ఎంట్రీ కార్డ్ లాంటిది, అప్పుడే ఎలా ఇచ్చేస్తాను అని ఫైల్ని తను హత్తుకుంటూ అలాగే ఆలోచిస్తూ నిలబడిపోతుంది. నెక్స్ట్ సీన్లో అరుణ్ ఇంటికి వచ్చేస్తాడు. చంద్రిక మాత్రం తనే తల్లి అన్నంత ఆనందంగా గుమ్మడికాయ మీద కర్పూరం వెలిగించి పరిగెత్తుకుంటూ మరి అరుణ్కి దిష్టి తీయడానికి ఎంతో ఆనందంతో ఆ కండ్ల నిండా ఆనందాన్ని చూపిస్తూ ఉంటారు. ఆనందంతో గుమ్మం దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అరుణ్ని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అరుణ్ కూడా చంద్రికను చూసి నవ్వుతాడు, కానీ వాళ్ళమ్మ రమాదేవి కోసం లోపలంతా వెతుకుతూ ఉంటాడు కంటితోనే. చంద్రిక అదే ఆనందంతో దిష్టి తీయబోతుండగానే రమాదేవి వచ్చి పక్కన నిలబడుతుంది. అంతే, చంద్రిక ముఖంలో ఉన్న సంతోషమంతా వాడిపోతుంది. కానీ సీరియల్లో చూపించే విధానమైతే చంద్రికే అరుణ్ వాళ్ళ అమ్మ అన్నట్టుగా చూపిస్తున్నారు. అది నిజమా కాదా అన్నది ఫ్యూచర్లో తెలుస్తుంది. ఆ తర్వాత చంద్రిక మెల్లగా ఆ గుమ్మడికాయను రమాదేవి చేతికి ఇవ్వగానే రమాదేవి ఆ గుమ్మడికాయని కావాలని చాలా స్పీడ్గా తిప్పుతూ ఉంటే కర్పూరం కింద పడిపోతుంది. అపశకునం అని అత్తగారు అనే లోపలే చంద్రిక కింద ఆ కర్పూరాన్ని చేయితో పట్టుకుంటుంది. చంద్రిక చెయ్యి కాలుతూ ఉన్నా సరే ఆ కర్పూరాన్ని కింద పడేయదు. ఇదంతా గమనిస్తున్న రమాదేవి మాత్రం శాడిజం నవ్వు నవ్వుతూ ఉంటుంది. హారతి ఇచ్చిన తర్వాత రమాదేవి ఆ గుమ్మడికాయను చెయ్యి మండుతున్న చంద్రిక చేతిలో టక్కుమని పెట్టేసి బయటికి వెళ్లి పడేయని కండ్లతో సైగ చేస్తుంది. చంద్రిక ఏమీ మాట్లాడకుండా ఆ గుమ్మడికాయని తీసుకుని బయటికి వెళ్తుంది. ఇదంతా గమనిస్తున్న హర్షవర్ధన్ కూడా బాధగా విచారంగా ఉన్నట్టుగా చూపిస్తారు. ఇంట్లోకొచ్చిన అరుణ్ రమాదేవి కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకుని, అమ్మా మన ఎయిర్వేస్ టేక్ ఆఫ్ అద్దిరిపోయిందమ్మా అని గొప్పగా చెప్తూ ఉంటే, ఈ టేక్ ఆఫ్ ఎప్పుడూ ఇలాగే దూసుకెళ్ళాలి నాన్న, అంతే బిజినెస్ ఎప్పుడూ కూడా ఎదుగుతూ ఉండాలి, కానీ ఫ్లైట్ ల్యాండ్ అయినట్టుగా బిజినెస్ ల్యాండ్ ఆఫ్ అవ్వకూడదు అని రమాదేవి చెప్తుంది. ఏరా అరుణ్, వచ్చినప్పటి నుంచి అమ్మేనారా ఈ నానమ్మని పట్టించుకోవా అని వాళ్ళ నాన్నమ్మ అంటూ ఉండగానే వాళ్ళ నాన్న కూడా అక్కడికి రాగానే హాయ్ డాడీ అని అంటాడు అరుణ్. ఒరేయ్ చూడురా అటు, నీకోసం ఏం చేశానో అని హర్షవర్ధన్ చూపించగానే అక్కడ చెట్లతో ఒక ఫ్లైట్ చేసినట్టుగా హర్షవర్ధన్ బాగా కటింగ్ చేస్తాడు. అది చూసిన అరుణ్ చాలా షాక్ అయిపోతాడు. వావ్ సూపరబ్ డాడ్, సూపరబ్ అని అరుణ్ తన ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ చూపిస్తూ ఉంటే, చూసావారా మీ నాన్న నీకోసం ఎంత కష్టపడి ఆ ఫ్లైట్ ని చేశాడో అని వాళ్ళ నాన్నమ్మ అంటుంది. Thank you dad, thank you so much అంటూ అరుణ్ హర్షవర్ధన్ని కౌగిలించుకోబోతుంటే రమాదేవి అరుణ్ణి భుజం మీద చెయ్యి వేసి వెనక్కి లాగుతుంది. అరుణ్ షాక్ అయి వాళ్ళ అమ్మ వైపే చూస్తూ ఉంటాడు. ఆయన చేతులకి మట్టి ఉంది, నువ్వు కౌగిలించుకొని ఆయన మట్టిని నీ భుజాలకు అంటించుకుంటావా అని రమాదేవి అనగానే హర్షవర్ధన్ ఫీల్ అయిపోతాడు. మట్టి లేనిదే మనుషులు లేరు, కానీ ఈ రమాదేవికి మాత్రం మట్టి అన్నా ఆ మట్టిలో ఉండే మనుషులన్నా అస్సలు పడదు అని అత్తగారు అంటూ ఉంటే, మట్టి ఎప్పుడూ కూడా కాళ్ళ కిందే ఉండాలి, అంతేకాని చేతుల కింద తల మీద కాదు. ఆ మట్టిని తలకి ఎత్తుకున్నవాడు ఎప్పుడూ కూడా ఆ మట్టి కిందనే ఉంటాడు. అదే మట్టిని కాలి కింద తొక్కుకుంటూ వెళ్ళేవాడు జీవితంలో పైకొస్తాడు అని రమాదేవి పొగరుగా చెప్తూ ఉంటే, ఎంత పెద్దవాళ్ళైనా చివరికి ఆ మట్టిలోకే పోవాలి. అయినా ఎప్పుడూ నీ పెద్ద కొడుకు గురించే కాని నీకొక చిన్న కొడుకున్నాడని వాడి గురించి అసలు పట్టనే పట్టదు కదూ. ఏంటో వీడు ఆకాశంలో తిరిగి ఇక్కడి దాకా వచ్చాడు, నీకు ఇష్టం లేని మట్టిలో ప్రేమ్ ఏం చేస్తున్నాడో ఏంటో అని అత్తగారు అనగానే రమాదేవి కోపంగా ఫేస్ పెట్టి ఆలోచనలో పడిపోతుంది. నెక్స్ట్ సీన్ లో ప్రేమ్ ఇంట్రడక్షన్ ని చూపిస్తారు. ప్రేమ్ అడవిలో గిరిజన ప్రాంతంలో ఉంటాడు. అక్కడ ఒక పోటీ నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు ఇలా చెప్తూ ఉంటారు, సిటీలో పెరిగిన అడవి అడవి సంస్కృతుల గురించి ఇష్టపడే కొంతమంది విద్యార్థులతో మన ఊరి యువకులకు పోటీ పెట్టబోతున్నాం అని ఊరి పెద్ద అనౌన్స్ చేయగానే, ఇక అలా అనౌన్స్మెంట్ రాగానే అక్కడున్న ప్రేమ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా బురదతో తయారు చేసిన రోడ్డు లాంటిది, అంటే బురద గుంటలో రన్నింగ్ రేస్ కి స్టార్ట్ చేసేస్తారు. అందులో ప్రేమే గెలుస్తాడు. అక్కడ ప్రేమ్ ఫేస్ ని రివీల్ చేస్తారు. నేల పచ్చగా ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా పచ్చగా ఉంటారు. అందుకే అడవులని సంరక్షించాలి అనే అవేర్నెస్ ని తీసుకురావడం కోసం ప్రతి ఏటా మేము కండక్ట్ చేసే ఈ పోటీలలో తన ఫ్రెండ్స్ తో వచ్చి పాల్గొంటూ ఉంటాడు ఈ ప్రేమ్. ఈ పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ గెలుపొందింది mister Prem. Come to come to the dais Prem అని పెద్ద మనిషి చెప్పేసి ప్రేమ్ కి షీల్డ్ ని బహుకరిస్తారు. ప్రేమ్ షీల్డ్ తీసుకున్న తర్వాత స్పీచ్ ఇస్తాడు.
ప్రాణం పోయే మనిషిని బ్రతికిస్తే ఆ ఒక్క మనిషిని బ్రతికించగలం. అదే ఒక చెట్టుని కనుక మనం బ్రతికిస్తే వంద మంది ప్రాణాలకి అది ఆక్సిజన్ ఇస్తుంది. అందుకే నాకు ఈ చెట్లన్నా, ఈ చెట్ల కోసం ఈ కమిటీ వాళ్ళు పడుతున్న కష్టమన్నా చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం ఈ పోటీకి నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఇక్కడికి వస్తున్నాను. ఈ ట్రోఫీ నాకు చాలా ఆనందాన్నిస్తుంది. కానీ ఈ డబ్బు నాకు వద్దు. ఇక్కడ ఈ ఏరియాలో ఒక చెట్టును నరికేస్తున్నారు అని నాకు తెలిసింది. అందుకే ఆ చెట్టు సంరక్షణ కోసం ఈ డబ్బును నేను విరాళంగా ఇస్తున్నాను. మనిషి డబ్బును సంపాదిస్తాడు కానీ డబ్బు మనుషులను సంపాదించలేదు. అందుకే మనిషిని మనిషిగా ప్రేమించండి. నలుగురి ఆనందానికి మనం కారణమైతే అంతకంటే గొప్ప జీవితం మనకు ఉండదు అని నా నమ్మకం అని ప్రేమ అనగానే ఊరి ప్రజలందరూ కూడా చప్పట్లు కొడతారు. ఆ తరువాత ప్రేమ్కి అక్కడ ఒక వింత చామంతి అంటే ఆరెంజ్ కలర్ చామంతి పూల చెట్టు కనిపిస్తుంది. దాన్ని ఒక తొట్టిలో తీసేసుకుంటాడు. తర్వాత ట్రోఫీని అదే విధంగా చూస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్, ఏంటిరా ఎందుకు అదేలా చూస్తున్నావు ఆ ట్రోఫీని అని అడుగుతాడు. ఏం లేదురా, ఈ ట్రోఫీని చూస్తుంటే మా మమ్మీ గుర్తుకొస్తుంది. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా మీ అన్నయ్యలాగా నెంబర్ వన్ కాలేవురా అని మమ్మీ ఎప్పుడూ నాతో అంటూ ఉంటుంది. కానీ ఈ రోజు ఈ పోటీలో నేను నెంబర్ వన్ అయ్యాను. అందుకే గర్వంగా ఈ ట్రోఫీని నేను అమ్మకి చూపించాలి. అన్నయ్యే కాదు నేను నెంబర్ వన్నే అని మా మమ్మీకి చెప్పాలి. మా మమ్మీ కండ్లల్లో వచ్చే ఆనందాన్ని నేను చూడాలి అని ప్రేమ్ సంతోషంగా వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. మరి ఆ చామంతి చెట్టును ఎందుకు తీసుకున్నావురా అని ఫ్రెండ్ అడగగానే, ఈ చామంతి చెట్టుని ఒకసారి చూడరా, ఎంత న్యాచురల్ గా కనిపిస్తుందో, చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. సిటీలో చాలా రకాలైన చామంతి పూలను చూశాను, కానీ ఈ చామంతి పూలు మాత్రం బాడీ బిల్డర్ గా కనిపిస్తున్నాయి. అయితే మొక్కను తీసుకెళ్లాలారా అని ఫ్రెండ్ అడగగానే, ఈ ట్రోఫీ మా మమ్మీ కోసం, ఈ మొక్క నాలాగే చెట్లను ప్రేమించే మా డాడీ కోసం అని ప్రేమంటాడు. ఒరేయ్, అడవులను సంరక్షించే పనిలో పనిగా మనం ఎలక్ట్రిక్ కార్లను వేసుకుని ఇంత దూరం వచ్చాము, ఇప్పుడు సరదాగా ఒక పోటీ పెట్టుకుందాం అని అనగానే ఏంటి అని అడుగుతారు. ఏం లేదురా, ఎవరు ముందుగా హైదరాబాద్లో కాలు పెడితే వాళ్లే గెలిచినట్టు అని ఫ్రెండ్స్ అందరూ అనగానే, ఇక్కడ పోటీలో నేనే గెలిచాను, ఈ పోటీలో కూడా నేనే గెలుస్తాను అని కాన్ఫిడెంట్గా ప్రేమ అనగానే, హైదరాబాద్లో కాలు పెట్టాక చెప్పరా ఈ మాట అని ఫ్రెండ్ అంటాడు. ఓకే అయితే హైదరాబాద్లో అడుగు పెట్టాకే చెప్తాను, let start అని చెప్పేసి ఫ్రెండ్స్తో కలిసి ప్రేమ్ కూడా కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేస్తారు. మొత్తం నాలుగు కార్లు పోటీ పడుతూ ఉంటాయి. ముందు ప్రేమ్ కారు వెనకాల ఉన్న తర్వాత కొద్దిసేపటికి అందరినీ ఓవర్టేక్ చేసి ప్రేమ్ చాలా డిస్టెన్స్ లో వాళ్ళందరికంటే చాలా దూరంలో ముందుకు వచ్చేస్తాడు. తను హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటూ వెళుతూ ఉంటే చామంతి వాళ్ళమ్మ అదే రోడ్డు మీద అక్కడి వరకు పరుగులు తీస్తూ వచ్చి ఆపండి ఆపండి అంటూ ప్రేమ్ కారుకి అడ్డుగా వచ్చేసి చేతులూపి ఆపండి ఆపండి అని అరుస్తూనే ఉంటుంది.
చామంతిని చూసిన ప్రేమ్ తన మైకంలో పడిపోయి తన అందాన్ని అలాగే చూస్తూ చూస్తూ నడుపుతూ ముందుకు వెళ్ళిపోతాడు. మళ్ళీ అద్దంలో చామంతిని చూస్తూ వెనక్కి వచ్చి చామంతి ముందు కారు ఆపగానే మమ్మల్ని హైదరాబాద్ వరకు డ్రాప్ చేస్తారా అని చామంతి అడుగుతుంది. ఓకే ఎక్కండి అని చెప్పగానే వాళ్ళమ్మ వెనకాల ఎక్కి కూర్చుంటుంది. వెనకాల పూల ముక్క ఉంది, మీరు ముందు కూర్చోండి అని చెప్పేసి కావాలని చామంతిని ముందు సీట్లో కూర్చోబెడతాడు. చామంతి చామంతి వాళ్ళమ్మ చాలా కంగారు పడుతూ ఉండడాన్ని గమనించిన ప్రేమ్, ఏంటండి ఏంటో టెన్షన్ పడుతున్నట్టున్నారు అని అడుగుతాడు. కానీ చామంతి ఏమీ రిప్లై ఇవ్వదు. అంతలో వీళ్ళ వీళ్ళ కారు వెనకాల పోలీస్ జీపు సైరన్ కొడుతూ వస్తూ ఉంటుంది. అది గమనించిన చామంతి పోలీసులు వస్తున్నారు మన కోసమేనేమో అని వాళ్ళమ్మకి సైగలు చేసి చూపిస్తూ ఉంటుంది. వాళ్ళ కోసమే పోలీసులు వస్తున్నారేమో అని చామంతి చాలా టెన్షన్ పడుతూ అలాగే కారులో కూర్చొని ఉంటుంది. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.